ఈ పేరుతో ఉన్న మహిళ కుంభ రాశి వారిని ఎక్కువగా మోసం చేస్తుంది. తన మీద నుండి డబ్బుని ఆశిస్తుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేదంటే ప్రమాదం. అసలు కుంభ రాశి వారిని ఏ మహిళ మోసం చేస్తుంది అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు ఏ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారిని మోసం చేస్తుంది, వారి డబ్బు కోసం ఆశిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే ఆర్థికంగా పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పాలి. అయితే సూర్యుడు బుధుడు గ్రహాలు పదకొండవ భావంలో సంచరించడం వల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయనే చెప్పాలి. అయితే శుక్రుడు రాహు గ్రహాలు రెండో భావంలో సంచరించడం వల్ల ఆదాయం కూడా పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే పెద్ద మొత్తంలో మంచి లాభాలు కూడా అయితే వస్తాయనే చెప్పాలి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందం కూడా అయితే కుదురుతుందనే చెప్పాలి. ఉద్యోగస్తులకు లాభ ఆర్థిక లావాదేవీలు అనేవి చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తాయనే చెప్పాలి. కుటుంబ ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్యా వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో బుధుడు సూర్యుడు గ్రహాలు సానుకూలంగా ప్రవేశించడం వల్ల అయితే మాత్రం ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపడతాయనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో ఆర్థిక లావాదేవీల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. పాత బాకీలు కూడా చాలా సులభంగా అయితే వసూలవుతాయనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా అయితే కుదురుతాయని చెప్పుకోవచ్చు. అలాగే కొత్త వ్యాపార ప్రాజెక్టులు కూడా ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉండబోతుందనే చెప్పాలి. వ్యాపార విస్తరణ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వాముల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అయితే చాలా మంచి లాభాలు అయితే ఇస్తుందనే చెప్పుకోవాలి. అయితే కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పాలి.
వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే ప్రభుత్వ అనుమతి కూడా అయితే చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీలు కూడా అయితే చాలా వరకు మంచిగా ముందుకు వెళ్తాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వాముల నుండి సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు అనేవి కూడా చాలా వరకు అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభదాయకంగా అయితే వీరి యొక్క వ్యాపారపరమైన జీవితం అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృత్తిపరమైన జీవితం కూడా చాలా వరకు అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో కుజుడు ఐదవ భావంలో ఉండటం వల్ల అయితే మాత్రం ఉద్యోగరీత్యా కూడా చాలా వరకు అద్భుతమైన మార్పులు అనేవి వీరి యొక్క జీవితంలో అయితే ఈ సమయంలో జరగబోతున్నాయనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి చాలా వరకు అధిక మొత్తంలో అయితే ఉంటాయనే చెప్పాలి. అంతేకాకుండా ఉద్యోగంలో పురోగతి కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా పూర్తిగా లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థల మార్పిడి కూడా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు కూడా అయితే ప్రారంభిస్తారని చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార విస్తరణ కూడా అయితే చాలా వరకు అద్భుతంగా అయితే ముందుకు సాగేందుకు వీరు తెలివితేటలను ఉపయోగించి అయితే మాత్రం వీరు చాలా అద్భుతంగా ముందుకు సాగేలా అయితే చేస్తూ ఉంటారు. అలాగే భాగస్వాముల సహకారం కూడా అయితే ఈ సమయంలో పూర్తిగా లభించబోతుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అయితే మాత్రం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ కుంభరాశి వారికి ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పాలి. అయితే గురుగ్రహం నాలుగవ భావంలో సంచరించడం వల్ల కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఆర్థిక రీత్యా కూడా చాలా వరకు పరిస్థితులన్నీ మెరుగుపడతాయనే చెప్పాలి. శుక్రుడు, రాహు గ్రహాలు రెండవ భావంలో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు కూడా మీకు లభించబోతున్నాయనే చెప్పవచ్చు. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. పిల్లల విద్యాభ్యాసంపై ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అయితే అవసరమనే చెప్పాలి. అయితే వైవాహిక దాంపత్య జీవితంలో అయితే పలు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే భాగస్వామితో సయోధ్య కూడా అయితే కుదుర్చుకోగలుగుతారనే చెప్పాలి. అయితే ప్రేమికులకు అంత అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా చేస్తారనే చెప్పవచ్చు. కుటుంబంలో జరిగే శుభకార్యాలకు కూడా అయితే పాల్గొంటారనే చెప్పాలి. పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అయితే అనుకూలత అయితే ఉంటుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో కుటుంబ సభ్యులతో పాటుగా గృహ నిర్మాణం చేయడం కానీ, లేదా వాహన మార్పిళ్ళు చేయడం కానీ, వాస్తు మార్పిడి చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే చాలా వరకు మీకు అనుకూలంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అంతా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కొత్తగా ప్రేమ సంబంధాలు ఏర్పడతాయనే చెప్పాలి. అయితే ప్రేమ వివాహ యోగం కూడా ఉంటుందనే చెప్పాలి. ప్రేమికుల మధ్య అనురాగం కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల ఆమోదన అనేది లభిస్తుంది. ప్రేమ వైవాహిక జీవితాల్లో అయితే అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ప్రేమికుల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయనే చెప్పాలి. కొత్తగా ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరమనే చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో, దాంపత్య జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే భాగస్వాములతో సయోధ్య కూడా నెలకొంటుందనే చెప్పవచ్చు. భాగస్వాముల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ పేరుతో ఉన్న మహిళ కుంభరాశి వారికి ఎక్కువగా మోసం చేస్తుంది అని చెప్పాం కదా. సా అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అయితే అధికంగా మోసం చేస్తూ ఉంటుంది. అలాగే వీరి డబ్బు కోసం అయితే ఆశిస్తూ ఉంటుంది. ఆమె విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. సా అనే అక్షరంతో మీ జీవితంలో ఏ స్త్రీ ఉన్నా సరే ఆ స్త్రీతో అయితే అత్యంత జాగ్రత్తగా ఉండడం మీకు మంచిదిగా చెప్పుకోవచ్చు. చూసారు కదా, అసలు ఏ పేరుతో ఉన్న మహిళ కుంభరాశి వారిని ఎక్కువగా మోసం చేస్తుంది, అతని డబ్బు మీదే ఆశతో ఆమె ఏం చేస్తుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.